200 రూపీస్లో కూడా నేను మంచి లెహెంగా అయితే స్టిచ్ చేసినాను. అది ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ఎండ్ వరకు చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. సో చాలా మంచి లెహెంగా ఉంటుంది. ఈవెన్ 200 రూపీస్లో కూడా స్టిచ్ చేయొచ్చు అని మీరే ఆలోచిస్తారు. సో అదనమాట. సో వీడియోని అయితే ఎండ్ వరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning.
ఒక చిన్న like. Morning, welcome to Mumbai middle class pilla. అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో thumbnail చూశారు కదా ఫ్రెండ్స్. సో ఎస్, నేను చాలా తక్కువ పైసలు అయితే మా పాపకు లెహంగా స్టిచ్ అయితే చేశాను. సో ఈవెన్ 200 రూపీస్లో కూడా ఒక మంచి లెహంగాస్ అయితే స్టిచ్ చేసినాను. సో అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను 4 లెహంగాస్ అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ లెహంగా వచ్చేసి కొంచెం హెవీగానే ఉంటుంది, ఎందుకంటే ఇది మా చెల్లి మ్యారేజ్లో నేను స్టిచ్ చేశాను. సో మ్యారేజ్లో కొంచెం హెవీగా ఉండాలని ఇట్లా స్టిచ్ చేశాను. సో అంబ్రెలా లెహంగా అన్నమాట ఇది. సో ఫుల్ వర్క్ ఉంటుంది. దీనికి కాంబినేషన్గా రెడ్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి జస్ట్ ఇన్ 100 రూపీస్, 100 రూపీస్ బ్లౌజ్ పీస్ అన్నమాట. సో ఈ 100 రూపీస్ బ్లౌజ్ పీస్తో నేను ఇలా స్టిచ్ అయితే చేశాను. సో కింద అయితే ఫ్రీలు వచ్చినాయి. సో గుజ్జులు పెట్టి అలా స్టిచ్ చేస్తే సో సూపర్గా ఉంది. సో లుక్ అయితే చాలా బాగా వస్తుంది. సో పక్కల నేను పిక్ అయితే పెడతాను అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే ఇలా బటన్స్ అయితే పెట్టాను. బ్యాక్ సైడ్ ఓపెన్ అనమాట. సో పైన కూడా ఇలా పెట్టేశాను. సో మస్తుగా ఉంటుంది. సో హ్యాండ్స్ కూడా చిన్నగా పెట్టేసి ఇలా సింపుల్గా అయితే స్టిచ్ చేసినాను. సో ప్రిన్స్ కట్ కూడా ప్రిన్స్ కట్తో స్టిచ్ చేశాను అనమాట. సో ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది అదనమాట. సో రీసెంట్గా కుట్టింది నేను సంక్రాంతికి కూడా ఫ్రాక్ కుట్టాను. సో అది మీషోలో శారీ తీసుకొని స్టిచ్ చేసినాను, అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి దీపావళికి స్టిచ్ చేసినాను నేను. సో ఏదైనా ఇంట్లో ట్రెడిషనల్ ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ట్రెడిషనల్ లుక్ ఉండాలి కదా. సో అప్పుడు నేను కంపల్సరీ లెహెంగాస్, వన్ పీస్ అట్లాంటివి అయితే మా పాపకు స్టిచ్ చేస్తాను ఇంట్లోనే. సో బయట అయితే తీసుకొని రాను అనమాట. సో ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి సో తక్కువ పైసలతోనే స్టిచ్ చేసుకుంటాను. సో ఇంట్లో చిన్నపిల్లలు, ఆడపిల్లలు ఉన్నప్పుడు ఇంకా కొంచెమైనా టైలరింగ్ రావాలి. నేను పర్ఫెక్ట్ టైలర్ని కూడా కాదు. సో యూట్యూబ్లో చూసి చూసే స్టిచ్ చేసినాను. సో చూసే ఇలా చేసిన స్టిచ్ చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటే ఇంకా ఎంత బాగుంటుంది ఆలోచించండి. సో బ్యాక్ సైడ్ అయితే ఇది సేమ్ పెట్టాను. నా ఫేవరెట్ నెక్ ప్యాటర్న్ అనమాట. సో తొందరగా అయిపోతుందని ఇలా స్టిచ్ చేశాను. ఇంకా పాపకు బాగా సూట్ కూడా అవుతుంది, సెట్ అవుతుంది అనమాట. ఇంకా స్లీవ్స్ వచ్చేసి లైనింగ్ అయితే పెట్టలేదు, జస్ట్ నెట్ అలా. ఇది చెప్పలేదు కదా, ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి 100 రూపీస్ మీటర్ అనమాట. సో 100 రూపీస్ మీటర్ అయితే నేను 3 మీటర్స్ అయితే తీసుకున్నాను. సో లెహంగా వచ్చేసి ఇది.
సో గుజ్జులు పెట్టి స్టిచ్ అయితే చేశాను, అంటే ఇలా ప్లేట్స్ పెట్టి స్టిచ్ చేశాను. సో ఇలా ఉంటుంది. ఇది కూడా పిక్ సైడ్లో పెడతాను నేను. సో చాలా బాగా లుక్ అయితే వచ్చింది అనమాట. సో మా పాప కొంచెం తెల్లగా ఉంటుంది కదా, సో మంచిగా లుక్ అయితే బాగా వచ్చింది. ఆమెకి కలర్ కూడా బాగా సెట్ అయింది. దీనికి కాంబినేషన్ దుపట్టా అయితే నేను పింక్ కలర్ అయితే తీసుకున్నాను. సో ఇది 100 మీటర్ అయితే నేను 3 మీటర్స్లో నాకు ఈ టోటల్ టాప్ అండ్ లెహంగా అయితే కంప్లీట్గా స్టిచ్ చేశాను. సో 3 మీటర్స్, 2.5 మీటర్స్ దీనికి పోయింది, హాఫ్ మీటర్లో అయితే టాప్ అయితే స్టిచ్ చేశాను. సో బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను అనమాట. సో బాగుంది కదా ఫ్రెండ్స్. సో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సో ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి అమ్మా, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడానికి మాత్రం మర్చిపోకండి. అట్లనే నేను ఇది ఈ కలర్ బాగుంటుంది కదా, దీనికి correct combination blue and pink అందుకే నేను ఇది దుపట్టా తీసుకున్నాను. సో సాఫ్ట్గా ఉంటుంది, సాఫ్ట్గా కూడా ఉంటుంది. సో ఇది వచ్చేసి నేను 150 రూపీస్లో అయితే తీసుకున్నాను. And next one is, so ఇప్పుడు సంక్రాంతి పండుగకైతే లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేసిన మీషో సారీతో అనమాట. సో షార్ట్లో కూడా నేను అప్లోడ్ చేసినాను, చూడండి వాళ్ళైతే చూసేయండి అనమాట. సో ఇక్కడైతే ఇది నేను మస్టర్డ్ ఎల్లో అండ్ బ్లాక్ బార్డర్తో ఈ లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. దీని పిక్ కూడా నేను పెడతాను. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది అనమాట. సో పూర్తిగా లాంగ్ ఫ్రాక్ విత్ బెల్ట్తో. సో ఇప్పుడు ఇది trending కదా ఫ్రెండ్స్, సో చాలామంది ఇలా స్టిచ్ చేస్తున్నారు. సో ఇది ఇలా ఇక్కడ నేను ఫోటో పెడతాను, ఫోటోలో అయితే బాగా అనిపిస్తుంది. సో ఈ బెల్ట్ అయితే ఇలా నడుముకు ఇలా పెట్టేసి బ్యాక్ సైడ్ అయినా ఇక్కడ సైడ్లో అయినా టై చేయొచ్చు అనమాట. సో బార్డర్ బెల్ట్ అనమాట ఇది. సో చాలా మంచి లుక్ అయితే వస్తుంది. సో ట్రెడిషనల్ లుక్ అంటేనే ఇంకా ఎలా ఉంటుంది ఫ్రెండ్స్. సో హ్యాండ్స్ అయితే ఇలా బుగ్గలు పెట్టేశాను. సో నేను చెప్పాను కదా, నేను పెద్దగా పర్ఫెక్ట్ టైలర్ని కూడా కాదు. సో యూట్యూబ్లో చూసి చూసి స్టిచ్ చేసిన అనమాట. సో ఇలా హ్యాండ్స్ అయితే పెట్టేశాను బార్డర్వి. సో ఇక్కడ వరకు అయితే పాపకు వస్తుంది. సో చాలా బాగుంటుంది. ఇంకా నెక్ వచ్చేసి సింపుల్గా పెట్టాను. ఇక్కడ ఏదైనా పైపింగ్ బ్లాక్ కలర్ ఏమైనా పైపింగ్ అయినా లేస్ అయినా పెట్టాల్సిందే, కానీ పెట్టలేదు. సో కొంచెం మొండి మొండిగా అనిపిస్తుంది. సో ఇప్పుడు లేస్ తెచ్చి ఇక్కడ అటాచ్ అయితే చేస్తాను అనమాట. సో బార్డర్ వచ్చేసి మనకు సారీలో పైన ఇంకా కింద 2 బార్డర్స్ వస్తాయి. పైన సైడ్ బార్డర్ తీసి ఇక్కడైతే అటాచ్ చేసాను అనమాట. సో 2 బార్డర్స్తో సో ఇలా 2 బార్డర్స్ అటాచ్, 2 బార్డర్స్ అయినప్పుడు ఇట్లా కొంచెం పెద్దగా మంచిగా వచ్చింది, బ్రాడ్గా. సో ఇది కూడా ప్లేట్స్ వేసి అలా స్టిచ్ అయితే చేశాను. సో I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో కలర్ అయితే మస్తు ఉంటుంది. So mustard yellow and black combination సూపర్గా ఉంది కాంబినేషన్. శ్రీనిక ఓడిని దానిలో వస్తుంది కెమెరాలో. ఇంకా నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, సో 200 రూపీస్లో నేను ఒక మంచి లెహంగా అయితే స్టిచ్ చేసినాను, అదైతే చూపిస్తున్నాను. సో యాక్చువల్లీ ఏమైందంటే నేను ఈ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఈ ఫ్యాబ్రిక్ తీసుకొని చాలా రోజు ఇంట్లోనే పెట్టేశాను. ఇంకా ఏం స్టిచ్ చేయాలి అని అట్లే ఆలోచించుకుంటానే అలానే పెట్టేశాను. ఒక 1 to 2 years అట్లనే ఇంట్లోనే ఉండిపోయింది అనమాట. సో ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇంకా 90 రూపీస్ పర్ మీటర్ అయితే తీసుకున్నాను. సో ఇది వచ్చేసి 2 మీటర్ కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో ఘేర్ కూడా చాలా వచ్చింది. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఘేర్ కూడా మస్తు ఉంది. సో చూపించడానికి కుదురుతుందా లేదా ఫ్రెండ్స్. సో చాలా అంబ్రెలా స్కర్ట్ అయితే స్టిచ్ చేశాను. ఇంకా దీనిపైన ఇంకా నా దగ్గర బ్లౌజ్ పీస్ ఉండే, సో నేను సారీ పైన బ్లౌజ్ స్టిచ్ చేసుకుందామని తీసుకునేట్టు కానీ స్టిచ్ అది కూడా చాలా రోజులుగా అలానే ఇంట్లోనే పడిపోయి ఉండే అనమాట. సో ఈ కలర్ కాంబినేషన్స్ అయితే I think మీకైతే చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో అన్ని లెహంగాస్ కలర్ కాంబినేషన్ ఎలా ఉండే కమెంట్లు అయితే షేర్ చేయడానికి మాత్రం మర్చిపోకండి. సో ఖచ్చితంగా షేర్ చేయండి. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. సో మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఒకవేళ బాగుంటే సో కమెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. సో మీ ఒపీనియన్ కూడా షేర్ చేసుకోండి. సో ఈ రెడ్కి గ్రీన్ సో సూపర్గా ఉంటుంది, లుక్ అయితే సూపర్గా ఉంటుంది. సింపుల్గానే టాప్ స్టిచ్ చేశాను ఇది. సో లెహెంగాపై టాప్ ఈ లుక్ కూడా బాగుంటుంది.
సో ఈ పిక్ అయితే పెట్టలేదన్నమాట, సో మిస్ అయింది, సారీ ఫర్ that.
ఇది 100 రూపీస్ బ్లౌజ్ పీస్. ఒక్క బ్లౌజ్ పీస్లో సో స్ట్రైట్గా కుర్తీ అయితే స్టిచ్ చేసినాను. సో హ్యాండ్స్కి అయితే క్లాత్ సరిపోలేదనమాట. సో అందుకే స్లీవ్లెస్ అయితే పెట్టేశాను. ఇంకా నెక్లో వచ్చేసి ఇది గోల్డెన్ లేస్. సో బ్లౌజ్కి పెట్టిన తర్వాత కొన్ని మిగిలినవి ఉంటాయి కదా, సో అదైతే పెట్టేసాను అనమాట. సో ఇక్కడ కట్స్కి కూడా పెట్టాను. సో చూడండి ఇట్లా కట్స్ కూడా పెట్టాను. సో చాలా మంచి లుక్ వస్తుంది. సో మ్యాక్సిమం యాక్చువల్లీ ముంబైలో కూడా నవరాత్రులు లెహెంగాస్ అయితే వియర్ చేస్తారు కదా ఫ్రెండ్స్. సో ఆ టైంలో ఎక్కువ అయితే ఈమె యూజ్ చేస్తుంది అనమాట. సో నార్మల్ టైంలో ఇంకా దీపావళి, దసరా అలాంటి టైంలో అయితే వేసుకుంటుంది.
అదనమాట. సో ఈ 4 లెహంగాస్ I think మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాను. ఇంకొకటి థంబ్నైల్లో నేను క్రాప్ టాప్ చూపించాను కదా friends. So black and off white green flowers lehenga, crop type lehenga అనమాట. సో యాక్చువల్లీ అది నేను 2-3 ఇయర్స్ బ్యాక్ అయితే స్టిచ్ చేసినాను. అది షార్ట్ అయింది. షార్ట్ అయితే అది వేరే వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. సో నేను చెప్పాను కదా, సో నేను ఏదైనా ఓల్డ్ బట్టలు ఉంటాయి కదా, సో వేస్ట్గా అక్కడిక్కడ పాడేయకుండా సో అనాథాశ్రమం ఉన్న పిల్లలకైతే డొనేట్ అయితే చేస్తాం అనమాట. సో మేము అంత రీచ్ అయితే ఏం లేదు, సో ఏదో నా వల్ల అయినంత నేనైతే డొనేట్ చేస్తాను. సో ఇప్పుడు కూడా చాలా వరకు నా డ్రెస్సెస్ అయితే నేను పెట్టాను, వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు అనమాట. సో మంత్లీ 2 మంత్స్కి ఒకసారి వస్తారు, అప్పుడు తీసి పెడతాము. సో వాళ్ళైతే తీసుకొని పోతాము. సో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. సో వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. సో మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు take care, love you, bye.